మమ్మీకి ఇష్టం ఫన్ పార్క్, డాడీకి ఇష్టం ఫన్ పార్క్, పింకీకి ఇష్టం ఫన్ పార్క్, అందరికి ఇష్టం ఫన్ పార్క్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.
Okay, right, okay, right, right, okay. నాకు ఇస్తున్నట్టున్నావు. రైట్, భారతదేశం అంతా కూడా చూస్తున్నటువంటి అంశాన్ని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కుల గణన అంశాన్ని గతంలో రాహుల్ గాంధీ గారు దీన్ని గత 5-6 సంవత్సరాలుగా ఈ విషయాన్ని పార్లమెంట్లో కానీ బయట కానీ ఓబీసీలకి అన్యాయం జరుగుతుంది, కుల జనగణని మొదలు పెడితే తప్ప భారతదేశంలో నిజమైనటువంటి బలహీన వర్గాలకి జరగదనే ఒక ఉద్దేశంతో వెలుగెత్తి పార్లమెంట్లో నిలదీసిన bjp ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరితో చేసినటువంటి అన్ని అంశాలను కూడా మనం గమనిస్తే ఈరోజు ఆనాడు రాహుల్ గాంధీ కుల జనగణనని మనం ఎప్పుడైతే మొదలుపెట్టామో ఇది అవసరం అని చెప్పి bjp ప్రభుత్వం దాన్ని ఈరోజు బిల్లును పాస్ చేయడం అందరం స్వాగతించాల్సిన విషయమే. ఎందుకంటే ఇప్పటికైనా bjp ప్రభుత్వం ఏ ఉద్దేశంతో చేసినా, ఉత్తర భారతదేశంలో ఎన్నికల కోసం చేశాడా లేకపోతే నిజంగా ఓబీసీలకి న్యాయం చేయాలని చేశారనేది పక్కన పెడితే, దీంట్లో మా నాయకులు, ప్రియతమ నాయకులు, భావి ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారు విజయం సాధించారని చెప్పి చెప్పక తప్పదు. bjp ప్రభుత్వం యొక్క వైఖరిని చూస్తుంటే మత విద్వేషాలకి ప్రాధాన్యత ఇచ్చినంతగా మత తత్వానికి ప్రాధాన్యత ఇచ్చే విషయాన్ని మనం గమనిస్తే దుర్మార్గమైనటువంటి ఎన్నికల కోసం, అధికారం కోసం పరిపాలన చేస్తుందంటే తప్ప మరొక దానికి కాదు. ఇప్పటికైనా భారతదేశం ప్రజలు ఒక్క దృష్టిలో పెట్టుకొని ఆయన వాళ్ళు పరిపాలిస్తే బాగుంటుందని చెప్పి మేము congress పక్షాన్ని తెలియజేస్తున్నాం. ఇంకొక విషయం, narendramodi గారి మీద మన రాష్ట్రంలో మొన్న మళ్ళా 10 సంవత్సరాల తర్వాత వచ్చి అమరావతికి నిధులు ఇస్తాడని చెప్పి మనందరం ఆశపడ్డాం. చాలా భారీ ఎత్తున భారీ ఖర్చుతో రాష్ట్ర నిధులతో ఏర్పాటు చేసినటువంటి ప్రధానమంత్రి యొక్క వేదికని పూర్తి స్థాయిలో kutami చంద్రబాబు నాయుడు గారు వాడుకోలేకపోయారని చెప్పి నేను అనుకుంటున్నాను. ఇప్పుడు Narendra Modi గారు ప్రభుత్వం మీ యొక్క అండదండలతో కేంద్రంలో ఉందనే అంశాన్ని చంద్రబాబు నాయుడు గారు కూడా గట్టిగా మెడలు వంచి రాష్ట్రానికి రావాల్సినటువంటి విభజన చట్టంలో పెట్టినటువంటి అన్ని అంశాలని సాధించుకునే అవకాశం వచ్చింది. దీన్ని వేరే దృష్టితో కాకుండా నిజంగా ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, ఈ రాష్ట్ర యువత కోసం, ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి అభివృద్ధి ఇండస్ట్రీస్ రావాలన్నా ఏది రావాలన్నా ప్రత్యేక హోదా కంపల్సరీ రావాలని చెప్పి నేను మనవి చేస్తున్నాను. రాజకీయాలు అనేది శాశ్వతం కాదు, భారతదేశ భవిష్యత్తు శాశ్వతం, భారతదేశంలో పౌరులు శాశ్వతం. అది గుర్తిస్తే మోడీ గారు కానీ bjp ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా దీన్ని గుర్తించమని మేము కోరుతున్నాం. ఈ విధమైనటువంటి ముస్లింల యొక్క ద్వేషిగా, ముస్లింలని వేరుగా, హిందువుల్ని వేరుగా, మతత్వ పార్టీల్ని ప్రేరేపించే ఉద్దేశాన్ని మానుకోవాలా అవి bjp ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తున్నాం.